Hi students, happy morning. అందరు బాగున్నారా? అయితే మీలో ఎంతమందికి మొబైల్ ఫోన్ అంటే చాలా ఇష్టం? అందరికి తెలుసా మొబైల్ అంటే? ఓకే, సూపర్. మీరంతా మీరు అందులో మొబైల్ ఫోన్లో ఎక్కువగా ఏం యూజ్ చేస్తారు? ఆ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్. అయితే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఎక్కువగా వాడేది ఏంది మీరు? ఓ రీల్సా? ఆ సూపర్ సూపర్. అందరు రీల్స్ వాడతారు, రీల్స్ ఎక్కువ చూస్తారు. ఆ? ఇంకా పాటలు, ఓకే. ఆ ఇంకా మీరు ఎవరైనా చదువుకు ఉపయోగపడే స్కిల్స్ ఏమన్నా యూ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నారా? మొబైల్ ఫోన్లో చదువు కోసం యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చదువు కోసం ఉపయోగపడే స్కిల్స్ చూస్తున్నారా? ఎంతమంది చూస్తున్నారు?
నేను నేను
ఓ, మీకు అవన్నీ తెలియదు. మీకు తెలిసింది ఒకటి రీల్స్ చూడడం, అంతేగా?
కాదు.
ఓకే, మీరు సూపర్. అయితే నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది అది. చదువు కోసం కానీ, సమాచారం కోసం కానీ, కమ్యూనికేషన్ కోసం కానీ, ఇలా ఆల్ ఇన్ వన్ ప్రతి ఒక్క దానికోసం మనకు మొబైల్ ఫోన్ అనేది చాలా అవసరమైనది. కానీ మనం దీనిని ఎలా ఉపయోగిస్తున్నాం అన్నది చాలా ముఖ్యమైనది. సరైన విధంగా వాడితే నీ జీవితానికి మార్గం చూపే దారి అవుతుంది. సరైన విధంగా వాడకపోతే నీ పతనానికి మార్గం చూపే దారి కూడా అదే అవుతుంది. అందుకే దానినే మొబైల్ ఫోన్ అంటారు. ఆ మొబైల్ ఫోన్ అంటేనే నీకు మంచి ఉంటుంది, దాంట్లో చెడు ఉంటుంది. బాగుపడడానికి మంచి లక్షణాలను నేర్పిస్తుంది, చెడిపోవడానికి కూడా మంచి లక్షణాలు కూడా అందులోనే ఉంటాయి. So dear students, mobile phone వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అది మన హెల్త్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అది మీకు ఎలా ఎలా చూపిస్తుందో మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు Umashankar, ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్ అండి. ముఖ్యంగా మొబైల్ ఫోన్ వల్ల మనకు వచ్చే నష్టాలు ఏంటిదో మీకు ఒక రెండు మూడు పాయింట్లు చెప్పడానికి వచ్చాను.
మొబైల్ ఫోన్ వల్ల స్క్రీన్ స్క్రీన్ చూడడం వల్ల మనకు ఆ కళ్ళ మీద ఎఫెక్ట్ పడి చిన్న పిల్లలకే చిన్న పిల్లలకే ఇంత పెద్ద లావు కళ్ళద్దాలు రావడం జరుగుతుంది. నిద్ర లేకపోవడం, మైగ్రేన్, తలనొప్పి, చదువు మీద ధ్యాస ఉండకపోవడం, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, అన్నం సరిగ్గా తినకపోవడం, ఇలా కొన్ని నీ హెల్త్ మీద కొంత ఎఫెక్ట్ చూపిస్తుంది మొబైల్ ఫోన్. దాన్ని సమయానుస్ఫూర్తి వాడితేనే మనకు దాని వల్ల నష్టం కలగదు. కానీ అతిగా దాన్ని వాడటం వల్ల ఖచ్చితంగా నష్టపోతాడు ఒక స్టూడెంట్, తన జీవితాన్ని కూడా కోల్పోతాడు ఒక స్టూడెంట్. ఒంటరిగా ఉన్నప్పుడల్లా మొబైల్ చూడాలనిపిస్తుంది. ఎవరితో కలవకపోవడం, ఎవరితో మాట్లాడకపోవడం, మొబైల్ ఫోన్లో స్క్రీన్ చాల్ చేస్తూ ఇన్స్టా గేమ్లు చూస్తూ ఆ గేమ్లు ఆడుతూ అలా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. ఒంటరి జీవితానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాడు మొబైల్ ఫోన్ అడక్షన్ అవడం వల్ల. అంతేకా అంటే ఫోన్ చూడొద్దా సార్ అంటే చూడండి, ఎవడద్దన్నాడు? ఫోన్ చూడొద్దని ఎవడన్నాడు? కానీ కానీ మీ చదువుకు ఉపయోగపడేది ఏదన్నా ఉన్నది అంటే చూడండి. మీ చదువుకు ఏమన్నా స్కిల్స్ ఉపయోగపడేది దాంట్లో వస్తుంది అంటే చూడండి.
దీన్ని మాత్రమే నీకివ్వకు.
రోజువారీలో కొంత భాగాన్ని మాత్రమే చూడండి, కొంత సమయాన్ని కేటాయించి చూడండి. అంతేగాని twenty four hours phone switch off అయ్యేంత వరకు, నెట్లో బ్యాలెన్స్ అయిపోయే వరకు రొయ్య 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 తింపుతూ చూడకండి. అది మీ దృష్టి మీద, ప్రభావం మీద, మీ మైండ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంతేకాకుండా తల్లిదండ్రులు చెప్పే మాటలు వినండి. అది వాళ్ళు చెప్పేది మీ భవిష్యత్తు కోసమే, మీ మంచి కోసమే, మీకు మంచి లైఫ్ ఇవ్వడానికి కోసమే. చివరిగా విద్యార్థులకు ఒక చిన్న మాట. డియర్ స్టూడెంట్స్, మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది.
సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి
మన చేతిలో మొబైల్ ఉండాలి, కానీ మన జీవితం మొబైల్ మొబైల్ చేతిలోకి వెళ్ళకూడదు అనేది నా కోరిక, నా విన్నపం. ఆ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి, మంచి లైఫ్ లీడ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్, జై భారత్, వందే మాతరం.